ఒక్క విషయం ఆలోచించండి. ఇప్పుడు మనం ఉన్నది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. ఇక్కడ స్మార్ట్ ఫోన్ కొనాలంటే మనకు తెలిసిన రూల్స్ అన్నీ పూర్తిగా మారిపోయాయి. పాత పద్ధతుల్లో ఆలోచిస్తే ఇక ఏమాత్రం కుదరదు. రండి, ఈరోజు భవిష్యత్ టెక్నాలజీ ప్రపంచంలోకి ఓ లుక్కేద్దాం. కేవలం రెండు సంవత్సరాల్లోనే ఇంత మార్పా? అవును, రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరుకి టెక్నాలజీలో వచ్చిన మార్పు చిన్నది కాదు. ఇదొక భారీ జంప్ అన్నమాట. రెండేళ్ల క్రితం మనం ఫోన్ కొనేటప్పుడు ఏ ఫీచర్లు చూసేవాళ్లమో ఇప్పుడవి అస్సలు లెక్కలోకే రావు. అందుకే మనం ఫోన్లను అంచనా వేసే విధానాన్ని కూడా పూర్తిగా మార్చుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు మార్కెట్ కొంచెం ట్రిక్కీగా ఉంది. ఒక పక్క చూస్తేనేమో ఫోన్ ధరలు పదిహేను నుంచి ఇరవై శాతం పెరిగిపోయాయి. ఇంకో పక్క గ్లోబల్ ర్యామ్ సంక్షోభమని ఒకటొచ్చింది. దానివల్ల బడ్జెట్ ఫోన్ల పరిస్థితి కొంచెం ఇబ్బందిగా మారింది. ఇక కెమెరా megapixels చూసి కొనే రోజులు ఎప్పుడో పోయాయి. అలా చూస్తే మోసపోయే ఛాన్సే ఎక్కువ. మరి ఇలాంటి టైంలో సరైన ఫోన్ ఎలా ఎంచుకోవాలి? సరే, ఈ కొత్త ప్రపంచంలో సరైన ఫోన్ ఎలా ఎంచుకోవాలో సింపుల్గా అర్థం చేసుకోవడానికి మనం ఐదు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. మొదటిది ఏజెంటిక్ ఏఐకి కావలసిన RAM. రెండు, నెక్స్ట్ జెన్ బ్యాటరీలు. మూడు, టూ నానోమీటర్ ప్రాసెసర్. నాలుగు, కెమెరా టెక్నాలజీ. ఇంకా చివరిగా ఐదోది, మన ఫోన్ను ఫ్యూచర్ ప్రూఫ్ ఎలా చేసుకోవాలి అనేది. ఓకే, లిస్ట్లో మొదటిది, ఇంకా చెప్పాలంటే అన్నింటికన్నా ముఖ్యమైనది RAM. కాని ఇది మామూలు RAM కాదు, ఏజెంటిక్ ఏఐ కోసం ప్రత్యేకంగా కావలసిన RAM. అసలు ఇది ఫోన్కి ఒక పెద్ద బ్రెయిన్ లాంటిదన్నమాట. అసలు ఏంటి ఈ ఏజెంటిక్ ఏఐ? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది మన ప్రశ్నలకు జవాబులు చెప్పే అసిస్టెంట్ కాదు, మన పనులను చేసే ఒక ఏజెంట్. ఉదాహరణకి మీ ఫోన్కి నాకు గోవాకి ఒక వీకెండ్ ట్రిప్ ప్లాన్ చేయి అని చెప్పారనుకోండి, అంతే, అది మీ బడ్జెట్లో ఫ్లైట్స్, హోటల్స్ వెతికి బెస్ట్ ఆప్షన్స్ మీ ముందు పెట్టేస్తుంది. మీ తరపున ఈమెయిల్స్కు కూడా రిప్లై ఇచ్చేస్తుంది. అది ఏజెంటిక్ ఏఐ పవర్ అంటే. మరి ఇంత పవర్ఫుల్ ఏఐ సరిగ్గా పనిచేయాలంటే ఫోన్లో కనీసం, అండర్లైన్ చేసుకోండి, కనీసం ట్వెల్వ్ జీబీ ఫిజికల్ RAM ఉండాల్సిందే. అది కూడా ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ లేదా ఎల్పీడీడీఆర్ సిక్స్ లాంటి లేటెస్ట్ ఫాస్టెస్ట్ RAM అయి ఉండాలి. ఈ విషయంలో అస్సలు రాజీ పడకూడదు. ఇక్కడ చాలామంది చేసే ఒక పెద్ద తప్పుంది. కంపెనీలు వర్చువల్ RAM అని ఊదరగొడతాయి. దాన్ని అస్సలు నమ్మొద్దు. అది జస్ట్ ఒక మార్కెటింగ్ గిమ్మిక్ అంతే. ఈ కొత్త ఏఐ ఫీచర్స్కి కావాల్సింది నిజమైన ఫిజికల్ RAM, virtual RAM కాదు. రైట్, ఇక రెండో పాయింట్కి వద్దాం, బ్యాటరీలు. ఆఫీస్ మధ్యలో లేదా బయట ఉన్నప్పుడు ఛార్జింగ్ అయిపోతుందేమో అన్న టెన్షన్ మనందరికీ ఉంటుంది కదా. వెల్, ఆ శకం ముగిసిపోయింది.
ఎందుకంటే ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీలు ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయాయి. Two thousand twenty six flagship ఫోన్లన్నీ ఇప్పుడు సిలికాన్ కార్బన్ బ్యాటరీలతో వస్తున్నాయి. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఫోన్ సైజు గానీ బరువు గానీ పెరగకుండానే బ్యాటరీ కెపాసిటీ మాత్రం అమాంతం పెరిగిపోతుంది. ఈ చార్ట్ చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో గ్రాఫైట్ బ్యాటరీలు మహా అయితే ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్. అదే రెండు వేల ఇరవై ఆరులో సిలికాన్ కార్బన్ బ్యాటరీలు చూడండి, ఏకంగా సెవెన్ థౌజండ్ నుండి టెన్ థౌజండ్ ఎంఏహెచ్ వరకు ఉంటున్నాయి. సో కొత్త ఫోన్లో సిలికాన్ కార్బన్ టెక్నాలజీ ఉందో లేదో ఖచ్చితంగా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫోన్కి గుండెగాయ లాంటి ప్రాసెసర్కి వద్దాం. ఇందాక మనం చెప్పుకున్న ఫీచర్లన్నీ సజావుగా నడవాలంటే దానికి పవర్ ఇచ్చే ఇంజిన్ ఇదే. పవర్, ఎఫిషియన్సీ ఈ రెండింటినీ ఇది పూర్తిగా మార్చేసింది. టెక్నాలజీ ఎంత ఫాస్ట్గా మారుతుందో చూడండి. ట్వంటీ ట్వంటీ టూలో five N M, twenty twenty four వచ్చేసరికి త్రీ ఎన్ఎం, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో స్టాండర్డ్ ఏంటంటే టూ నానోమీటర్. చిప్ సైజ్ ఎంత చిన్నదైతే దాని పవర్ అంత ఎక్కువ, ఎఫిషియన్సీ కూడా అంతే బెటర్ అన్నమాట. Snapdragon eight elite gen six లాంటి ఈ టూ నానో చిప్స్ ఎందుకంత ముఖ్యమంటారా? ఎందుకంటే ఇవి యాజెంటిక్ ఏఐ లాంటి హెవీ టాస్క్లను కూడా ఫోన్ అస్సలు వేడెక్కకుండా, బ్యాటరీని కొంచెం కూడా వదలకుండా మేనేజ్ చేస్తాయి. ఇక నాలుగో పాయింట్, కెమెరా. ఇక్కడ కూడా మనం ఆలోచించే పద్ధతిని మార్చుకోవాలి. megapixels megapixels అని పరిగెత్తే రేస్ ఇప్పుడు ముగిసిపోయింది. అవును, మీరు విన్నది కరెక్టే. Megapixel race over. The new trend is A L O P. Smartphone ఫోటోగ్రఫీలో ఇదొక కొత్త అధ్యాయం. ఏలాప్ అంటే ఆల్ లెన్సెస్ ఆన్ ప్రిజం. సింపుల్గా చెప్పాలంటే, మంచి జూమ్ కావాలంటే కెమెరా బయటకు పొడుచుకొచ్చినట్టు ఉండాలి కదా. ఆ కెమెరా బంప్ మనకి ఎంత చిరాకు తెప్పిస్తుందో తెలుసు. కానీ ఈ ఏలాప్ టెక్నాలజీతో ఆ సమస్యే లేదు. ఫోన్ స్లిమ్గా ఉంటుంది, కానీ జూమ్ మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. సో కెమెరా విషయంలో ఏం చెక్ చేయాలి? మూడు విషయాలు. ఒకటి, ఫోన్ స్లిమ్గా ఉండటానికి ఆలోప్ టెక్నాలజీ. రెండు, చీకట్లో కూడా జూమ్ చేస్తే ఫోటోలు క్లియర్గా వస్తున్నాయా లేదా అని. మూడు, two hundred M P in sensor zoom లాంటి ఫీచర్స్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. సరే, చివరిగా ఐదవ అంశం. మనమింత ఖర్చు పెట్టి ఫోన్ కొన్నప్పుడు అది కనీసం కొన్ని సంవత్సరాల పాటైనా మనకు బాగా ఉపయోగపడాలి కదా. సో మన కొనుగోలును ఫ్యూచర్ ప్రూఫ్ ఎలా చేసుకోవాలి? రెండు వేల ఇరవై ఆరులో వచ్చిన ఒక లైఫ్ సేవింగ్ ఫీచర్ ఇది, శాటిలైట్ కనెక్టివిటీ. అంటే మీ ఫోన్లో సిగ్నల్ జీరో ఉన్నా సరే నేరుగా శాటిలైట్ ద్వారా కాల్స్, మెసేజ్లు పంపొచ్చు. ఎమర్జెన్సీలో ఇది ఎంతగా ఉపయోగపడుతుందో ఊహించుకోండి. ఇన్ఫినిక్స్, శాంసంగ్ లాంటి బ్రాండ్స్ ఈ ఎన్టీఎన్ సపోర్ట్ను ఇస్తున్నాయి. మనం ఇంత డబ్బు పెడుతున్నాం కాబట్టి ఫోన్ సెక్యూరిటీ, కొత్త ఫీచర్లు చాలా ముఖ్యం. అందుకే ఇప్పుడు ఇండస్ట్రీ స్టాండర్డ్ మారిపోయింది. మీరు కొనే ఫోన్ కంపెనీ కనీసం, అదే కనీసం ఏడు సంవత్సరాల సాఫ్ట్వేర్, ఓఎస్ అప్డేట్స్ గ్యారంటీ ఇస్తుందో లేదో చూసుకోవాలి. ఇది తప్పనిసరి.
అద్భుతం! ఇప్పటిదాకా మనం ఐదు కీలకమైన అంశాల గురించి మాట్లాడుకున్నాం. వీటన్నిటినీ కలిపి ఒక సింపుల్ చెక్లిస్ట్ లాగా చేస్తే ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఆరులో ఒక స్మార్ట్, ఫ్యూచర్ ప్రూఫ్ ఫోన్ కొనడానికి మన ఫైనల్ చెక్లిస్ట్ ఏంటి? ఇదే మన ఫైనల్ చెక్లిస్ట్. ఒకసారి గమనించండి. ఏజెంటిక్ ఏఐ కోసం ట్వెల్వ్ జీబీ కంటే ఎక్కువ ఫిజికల్ RAM, Battery కోసం సిలికాన్ కార్బన్ టెక్, ప్రాసెసర్ కోసం టూ ఎన్ఎం ఆర్కిటెక్చర్, కెమెరా కోసం ఏఎల్ఓపి టెక్నాలజీ, కనెక్టివిటీ కోసం ఎన్టీఎన్ శాటిలైట్ సపోర్ట్, ఇంకా లాంగ్ లైఫ్ కోసం సెవెన్ ప్లస్ సంవత్సరాల అప్డేట్లు. ఈ చెక్లిస్ట్ ఫాలో అయితే మీరు బెస్ట్ ఫోన్ కొన్నట్టే. ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు మనం కేవలం మాట్లాడటానికి వాడిన ఫోన్లు ఇప్పుడు స్వంతంగా ఆలోచించగలుగుతున్నాయి. ప్రపంచంలో ఏ మూల నుంచైనా కనెక్ట్ అవ్వగలుగుతున్నాయి. టెక్నాలజీలో ఇది ఒక పెద్ద మైలురాయి. మరి దీని తర్వాత ఏంటి? మన భవిష్యత్తును ఇది ఇంకెలా మార్చబోతోంది?